Breaking news. కొన్ని రోజుల క్రితం అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో ప్రేమ విఫలం అవటంతో ఆనంద్ అనే యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు. అతని మృతిపై కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఆ యువకుడిని అతని ప్రియురాలి బంధువులే హత్య చేసి ఉంటారని ఆరోపిస్తున్నారు. ఆనంద్ మృతదేహానికి మరోసారి పోస్టుమార్టం చేయాలని మృతుడి తండ్రి డిమాండ్ చేస్తున్నారు. బ్రహ్మసముద్రం మండలం యానకల్లుకు చెందిన ఆనంద్, కళ్యాణ్ దుర్గంకు చెందిన అభినయ కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. వారి కులాలు వేరు. దీంతో విషయం తెలిసిన తల్లిదండ్రులు అభినయకు వేరే పెళ్లి చేసిన అయినా ప్రియుడిని మర్చిపోలేక భర్తతో విడాకులు తీసుకుంది అభినయ. అనంతరం ఆనంద్ ను రెండో పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఇక ఇంతలోనే అభినయకు మరో సంబంధం చూశారు తల్లిదండ్రులు. అయితే ఆనంద్ ఉంటే కూతురికి పెళ్లి చేయలేమని భావించిన అభినయ తల్లిదండ్రులు ఆనంద్ ను చంపేస్తుంటారని అతని తండ్రి ఆరోపిస్తున్నారు. యువకుడిని బెంగళూరు నుంచి పిలిపించి కళ్యాణదుర్గం సమీపంలో పురుగుల మందు తాగించి హత్య చేశారని పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఇంతవరకు వస్తుందని మనం మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఇప్పటికీ మళ్ళీ చాలా సార్లు మేము ఆ అమ్మాయిల దగ్గర మాట్లాడినాము.
మా పిల్లోడు సైలెంట్ అయిపోయినాడు సార్.
చూడండి, మీ తప్పు, పెళ్ళయింది, ఇంకొక అబ్బాయితో మాట్లాడకూడదు, ఏదో జరిగిపోయింది వదిలేయండి అన్నాక మళ్ళా వాళ్ళ ముగ్గురు అక్కల చెల్లెళ్ళు ముగ్గురు వీడియో కాల్ చేసి ఫోన్ మాట్లాడినారు.
నంబర్ కూడా మార్చేసినాడు సార్. అయినా వాడు డైరెక్ట్ ఇంటి దగ్గరకు వచ్చి నేను సూసైడ్ చేసుకుంటాను, నువ్వు వదిలేస్తే నేను చనిపోతాను అని చెప్పేసింది.
మాట్లాడేసి బెంగళూరులో ఉండే అబ్బాయిని ఇంటికాడ ఇక్కడ రప్పించి నేను కాలేజ్ కాడ మాట్లాడినారంట.
నేను
అది మాకు తెలిసింది, వీడియోలో పక్కా ప్రూఫ్గా ఉన్నాయి. ఆ ప్రూఫ్ నుంచి మేము బలంగా నిలుచుకున్నాము. మేము ఎక్కడికైనా వచ్చేకి రెడీ. ఇంకొక ఈ రోజు జరిగింది అన్యాయం ఇంకో రోజు జరగకూడదు, ఇంకొక అబ్బాయికి జరగకూడదు.
వీళ్ళని కానీ చంపుతామని బెదిరిస్తున్నారంట సార్.
అందుకని మేము పోరాటం చేస్తున్నాము.
ఈ అమ్మాయి సార్, ఈ అమ్మాయిని
వాళ్ళని
ఈ
కాలేజ్ నుంచి
చంపుతామని బెదిరిస్తున్నారంట.
అమ్మాయిని కిడ్నాప్ చేస్తాము, ఏమైనా విషయం బయట పెడితే కిడ్నాప్ చేస్తామని చెప్పినారంట.
ఎత్తుకోపోతాము, కాలేజ్ నుంచి ఎత్తుకోపోతాము అని బెదిరించినారు సార్ ఆ పిల్లోని.
వాళ్ళకి ఏమన్నా వీళ్ళకి ఉండే ముగ్గురికి ఏమైనా జరిగిందంటే మాత్రం కారణం వాళ్ళే అవుతారు సార్.
ఆ భయంతోనే వాడు లొంగిపోయినాడు వాడు. సార్, ఎన్ని ప్రాణాలైనా పోనీ మేము బలంగా
వాళ్ళే అవుతారు సార్.
ఇప్పుడు ఆ పాపన ఈ పాపన ఆ పిల్లాడు ఇద్దరేనా ఉండేది?
నిలుచుకుంటాం.
ఇంకెవరు లేరు?
ఇద్దరే
ఇద్దరే
ఇద్దరు సార్ ఇంకెవరు లేరు.
సార్, ఉన్న ఒక్క కొడుకుని చంపేస్తున్నారు. అసలు మా ఫ్యామిలీలో అంత పిల్లోడు ఎవరు లేరు, ఉండేది ఒకే. మమ్మల్ని చాలా చులకనగా తీసుకొని మా పిల్లల్ని చంపేస్తున్నారు సార్. మమ్మల్ని చాలా తక్కువ అంచనా వేస్తున్నారు. మాకు సరైన న్యాయం చేయాలి. పోలీసు వాళ్ళు కూడా మాకు రక్షణ కల్పించాలి. మీడియా ఛానల్స్ ఎవరైనా కూడా మాకు మా పిల్లల్ని ప్రాణం తీసిన దానికి తగిన న్యాయం చేయాలి సార్. లేకపోతే మేము ఎంతటి వరకైనా మేము పోరాడతాం సార్. మేము తగ్గేదే లేదు ఈ విషయంలో.
పోలీసులు మందు తాగి చనిపోయిన అంటున్నారు, మీరేం చంపేశారంటున్నారు.
లేదు సార్, చంపేసినారు సార్.
చంపేశారు సార్.
మందు తాపి వాళ్ళే చంపేసినారు సార్.
క్లారిటీ ఉంది సార్ మాకు.
వాడు బెంగళూరులో జాబ్ చేసే పిల్లని మరి పిలిపించి పక్కా ప్లాన్తో మా ఇంట్లో పెళ్లి సంబంధం మాట్లాడదురా అని చెప్పి పిలిపించి మరీ చంపేస్తున్నారు సార్.
చాలా దారుణం సార్ జరిగింది.
చాలా దారుణం సార్.
ఏమన్నా చాలా అన్యాయం జరిగింది. అబ్బాయికి న్యాయం చేయాలని కోరుకుంటాం సార్.
మాలాంటి వాళ్ళకి న్యాయం జరగదా?
మీడియా తరఫున పోలీసు వాళ్ళు చేస్తారు సార్.